Hello friends, welcome back to our channel. Latest job అప్డేట్స్తో ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాం. లేట్ చేయకుండా ఆ వివరాలు పూర్తిగా చూసేయండి. మనం గతంలో చెప్పుకున్నట్లు ఈ వీడియో ఇంట్లో ఉన్న మహిళలకు, చదువుకుంటున్న అమ్మాయిలు, అబ్బాయిలకు చాలా ఉపయోగపడుతుంది. ఖాళీ ఉన్న సమయంలో ఇటువంటి జాబ్స్ చేయాలని చూస్తున్న వారికి ఇదే మంచి అవకాశం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఆ జాబ్కి అప్లై చేసుకోండి. ఇక్కడ మనం చెప్పబోయే ప్యాకింగ్ జాబ్ వచ్చేసి ఎల్జీడీ బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క ప్యాకింగ్. కంపెనీలో ఎల్జీడీ బల్బ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతాయి. మీరు ఇంటి నుండి వర్క్ చేయాలనుకుంటే మ్యానుఫ్యాక్చర్ అయిన ఎల్జీడీ బల్బ్ను ప్యాక్ చేసుకోవచ్చు. అలా కాకుండా డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి చేయాలి అనుకుంటే అక్కడ మీకు కంపెనీ దానికి సంబంధించిన ట్రైనింగ్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఆ ఎల్జీడీ బల్బ్స్ యొక్క నట్స్ కానీ లేకపోతే రిమైనింగ్ ఫిలమెంట్స్ కానీ ఎలా ఫిట్ చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు కూడా ఆ ట్రైనింగ్లో మీకు అర్థమయ్యేలా చెప్తారు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి ఇంట్రెస్ట్ డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి కూడా జాబ్ చేసుకోవచ్చు. ఈ ఎల్జీడీ బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క జాబ్స్కి అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా అప్లై చేయొచ్చు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి అమ్మాయిలు కూడా చేసుకోవచ్చు. కంపెనీ ఆఫర్ కూడా ఇస్తుంది. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదండి. పద్దెనిమిదేళ్ల పైబడిన వారు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. నెలకు ఇరవై వేలు జీతం నెలకు జీతం ఇరవై వేలు. కేవలం ప్యాకింగే కాకుండా ఈ ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో ఉండి కూడా చేయొచ్చు. ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపెనీతో డైరెక్ట్గా మాట్లాడుకుని దానికి కావాల్సిన మెషిన్స్ అన్నీ కూడా నేరుగా ఇంటికి తెప్పించుకుని ఇంటి దగ్గరే కూర్చుని కూడా ఈ బల్బ్ని మీరు తయారు చేయొచ్చు లేదా ప్యాకింగ్ చేయొచ్చు. ఇలా మీరు ఎంతో సులభమైన పని చేసి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేయడానికి వీడియో కింద ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. వాటిని మీరు కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ సెండ్ చేసి ఈ జాబ్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి చదువుతో పెద్దగా పని లేదండి. చదువు వచ్చినా సరే రాకపోయినా సరే పర్వాలేదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా వెంటనే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.